ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని ముసునూరు మండలం బలివే గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా నేడు తెల్లవారుజాము నుండి శ్రీ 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 బలే రామలింగ స్వామిని భారీగా 5 జిల్లాల నుండి వచ్చిన భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. రెవెన్యూ, పోలీస్, దేవాదాయ శాఖ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పకడ్బందీ ఏర్పాట్లు చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టారు. క్యూ లైన్లు ఏర్పాటుతో పాటు వృద్ధులకు ప్రత్యేక లైన్ ఏర్పాటు చేశారు. నేడు, రేపు చుట్టుప్రక్కల గ్రామాల నుండే కాకుండా తెలంగాణ రాష్ట్రం మరియు వివిధ జిల్లాల నుండి వచ్చిన భక్తులు తమ్మిలేరు వాగులో వారి పితృదేవతలకు పిండ ప్రదానాలు చేసి పుణ్యస్నానం చేసి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. నేడు తెల్లవారుజామున 12 గంటల నుండి భారీగా భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారని, సీసీ కెమెరాల పర్యవేక్షణ మరియు డ్రోన్ కెమెరాల పర్యవేక్షణలో వివిధ రకాల సిబ్బందితో ఏర్పాట్లు చేశామని, లక్షల్లో భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని దేవాదాయ శాఖ అధికారి సీతారామయ్య తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు భాస్కర్ మాట్లాడుతూ నేడు తెల్లవారుజామున 12 గంటలకు స్వామివారి కళ్యాణం అనంతరం భారీగా భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారని, స్వామివారిని దర్శించుకుని ఏదైనా కోరిక కోరుకుంటే శ్రీ బలే రామలింగేశ్వర స్వామి తప్పక తీరుస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకమని అన్నారు. ఈ ఆలయం 12వ శతాబ్దంలో నిర్మించిందని చరిత్ర చెబుతుందన్నారు. నేడు రేపు వచ్చే భక్తులకు కేపీ రెడ్డయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మంత్రి కొలుసు పార్థసారథి సహకారంతో భక్తులకు ప్రసాద వితరణ ఏర్పాటు చేశారు. స్వామివారిని దర్శించుకుని వెళ్లే భక్తులకు చక్కెర పొంగలి, పులిహోర నిత్యం అందజేస్తామని ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు.
నడవాలి నడవాలి. అంటే ఫోటోలు తీయమంటున్నాయి. నడవాలి నడవాలి నడవాలండి. రావాలి బయట బయట అక్కడ నడవాలి నడవాలి.
నమః పార్వతీపతే హర హర మహాదేవ.
నడవాలి.
లచ్చిగా ఇగో.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
పంచామృతాభిషేకాన్ సమర్పయామి. అభివస్త్రాసువసనాన్ని విశార్ధీనోసురుగా పూయమానః అభిచంద్ర భక్తవేన హరిణం దస్వానో దేవసోమః కామారీనందకాసురసూదనః గంగాధరోలాపక్షో కాలకాల.
నేను చెప్పుకునేది ఏంటంటే, చూస్తున్నారు మీరు ఇప్పటికే ఉదయం 12 గంటల కాడి నుంచే భక్తులు రద్దీ బాగా మొదలైంది. మనకి ఉభయ గోదావరి యాక్చువల్ ఉభయ గోదావరి జిల్లా నుంచే కాకుండా ఖమ్మం సుదీర్ఘ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి జనాలు వచ్చి స్వామివారిని దర్శించుకుని ఇక్కడి నుంచి వెళ్తున్నారు. అలాగే మేము చాలా ఏర్పాట్లు చేసాం. వాటిని కూడా ఈ భక్తులు ఉపయోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ఏలూరు జిల్లా ముసునూరు మండలం బలివే గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ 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 రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు అర్చకుడిగా పనిచేసిన తోలేటి అరుణభాస్కరరావుని గత 30 సంవత్సరాలుగా ఈ దేవాలయంలో పనిచేస్తున్నానండి. ఈ బలివే గ్రామం క్రీస్తుశకం 12వ శతాబ్దంలో స్వామివారిని జీర్ణోద్ధరణ జరిగినట్టుగా చెప్తారు. అంతకు పూర్వం శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన ఈశ్వరుడు రామలింగేశ్వరుడు పశ్చిమ ఆలయం అండి. నందీశ్వర విగ్రహం కానీ శివ అమ్మవారి ప్రతిష్ఠ కానీ లేనటువంటి ఏకైక బ్రహ్మసూత్రం కలిగినటువంటి పశ్చిమ దేవాలయం చుట్టుపక్కల ప్రాంతంలో చాలా ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయము. ఈ శివరాత్రి సందర్భంగా సుమారుగా స్వామిని ఒక 2-3 లక్షల మంది స్వామివారిని సేవించడం కోసం అని చెప్పి బలివే తీర్థం వచ్చి వారి పెద్దలందరికీ పితృతర్పణాలు అవి ఇచ్చి స్వామిని సాధ్యమైనంత వరకు స్వామిని దర్శనం చేసి వెళ్ళేదానికి తగిన విధంగా మా దేవస్థానం వారు కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ల వారు అందరూ ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కృష్ణా జిల్లా, ఖమ్మం జిల్లా నుంచి కూడా, తెలంగాణ, మన ఆంధ్ర ప్రాంతం నుంచి వివిధ వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి స్వామిని సేవించి తరిస్తున్నారండి. ఓం నమః.
Sri Sri function hall, central AC luxury function hall and Vididellu, Sriram Nagar 9వ రోడ్. మీ ఇంటి వివాహ మహోత్సవాలు, బర్త్డే పార్టీలు, అన్నప్రాసనలు, కార్పొరేట్ పార్టీలు, కాన్ఫరెన్స్లు, సెమినార్లు, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ తదితర శుభకార్యాలకు, ఇతర ఫంక్షన్లను మరపురాని జ్ఞాపకాలుగా మార్చడానికి సిద్ధంగా ఉంది Shri Shri function hall central AC luxury function hall and Vididellu, Sriram Nagar 9వ రోడ్. కాంటాక్ట్ 9550860236 మరియు 8074824667. గమనిక, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. మీ ఫంక్షన్స్ మా బాధ్యత, మీ సంతోషం మా లక్ష్యం.